BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపటి నుంచి పదో తరగతి పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అంటే మార్చ్ పద్దెనిమిదవ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మరి ఇప్పటికే పదో తరగతి విద్యార్థులంతా కూడా మీ పాఠశాలల్లో మీ పదో తరగతికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ తీసుకుని ఉంటారు. మరి ఇప్పటికీ విద్యార్థులు ఎవరైనా మీ యొక్క హాల్ టికెట్ అనేది తీసుకోనటువంటి వారున్నా, లేదా మీ పాఠశాలల్లో మీ పదో తరగతి హాల్ టికెట్ ఇవ్వకోకున్నా, మీరు ఇప్పుడే మీ యొక్క పదో తరగతి హాల్ టికెట్ ను మరి directorate directorate of government examinations Andhra Pradesh S S C బోర్డుకు సంబంధించినటువంటి వెబ్సైట్ నుంచి మీ పదో తరగతి హాల్ టికెట్ ను మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఆంధ్రప్రదేశ్ ఎస్ఎస్సి వెబ్సైట్ అయినటువంటి B S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళాలి. మరి ఈ వెబ్సైట్ లోకి వెళ్తే మనకి ఇక్కడ S S C public examinations twenty twenty four hall tickets అంటూ ఇక్కడ కనిపిస్తుంది. ఈ లింక్ అనే దాన్ని మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఈ లింక్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఇక్కడ regular hall tickets, private hall tickets, O S S C hall tickets, vocational hall tickets అంటూ ఇక్కడ మనకి అన్ని కనిపిస్తాయి. మరి ఇందులో మీరు ఏ కేటగిరీకి చెందినటువంటి వారో ఆ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. Maximum regular hall tickets download లోనే ఉంటారు కాబట్టి నేను ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఎప్పుడైతే మనం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తామో అప్పుడు name of the district, name of the school, candidate name, date of birth అంటూ ఆప్షన్స్ అడుగుతుంది. మరి ఇక్కడ నేమ్ ఆఫ్ the district అన్నప్పుడు మీరు ఏ డిస్టిక్ కి చెందినటువంటి వారో ఆ డిస్టిక్ ని సెలెక్ట్ చేసుకోండి. నేమ్ ఆఫ్ the schools అన్నప్పుడు ఇందులో మరి మీ స్కూల్ పేరు కనిపిస్తుంది డిస్టిక్ సెలెక్ట్ చేయగానే. మరి అందులో ఉన్నటువంటి మీ స్కూల్ యొక్క పేరుని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ స్కూల్లో ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థుల యొక్క పేర్లన్నీ కూడా కనిపిస్తాయి. ఇందులో మీ పేరు అనే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మరి మీరు ఏ విద్యార్థి అయితే సెలెక్ట్ చేసుకున్నారో, అంటే మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి విద్యార్థికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అని క్లిక్ చేయగానే మీకు హాల్ టికెట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఆ హాల్ టికెట్ ను మీరు ప్రింట్అవుట్ తీసుకుని పరీక్షకు హాజరు కావచ్చు. మరి చాలా మంది విద్యార్థులకు మరి హాల్ టికెట్ మీద ప్రిన్సిపల్ సిగ్నేచర్ ఉండాలి కదా, లేదా హెచ్ఎం సిగ్నేచర్ ఉండాలి కదా అని డౌట్ వస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు పదో తరగతి పరీక్షలకు హెచ్ఎం సిగ్నేచర్ అనేది అవసరం లేకుండానే నేరుగా మీరు నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్ తీసుకువెళ్ళి కూడా పరీక్షలు రాయవచ్చు. దానికి సంబంధించి కూడా ఇప్పుడే మరి ప్రభుత్వం నోట్ అనే దాన్ని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం సర్క్యులర్ ని చూస్తూ ఉన్నాం. ఎస్ఎస్సి పదో తరగతి పరీక్షలకు సంబంధించి S S C public exams March twenty twenty four hall tickets అనే వాటికి సంబంధించి విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ అనేవి మరి అఫీషియల్ వెబ్సైట్ లో మీకు అందుబాటులోకి మార్చ్ నాలుగో తేదీ నుంచే తీసుకురావడం జరిగింది. మరి ఈ హాల్ టికెట్స్ ఎవరైతే విద్యార్థులు డౌన్లోడ్ చేసుకొని మరి పరీక్షా కేంద్రానికి తీసుకొస్తారో అటువంటి హాల్ టికెట్స్ ను ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజెక్ట్ చేయకూడదు. మరి హాల్ ఆ హాల్ టికెట్ మీద కంపల్సరీగా మరి హెచ్ఎం సిగ్నేచర్ ఉండాలి అని ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మరి నెట్ నుండి డౌన్లోడ్ చేసుకొచ్చినటువంటి హాల్ టికెట్స్ విద్యార్థులు తెచ్చినా వారిని కూడా పరీక్షకు అనుమతించండి అంటూ ఇక్కడ మనకు D Devanand Reddy director government examinations వారు తెలియజేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి పదో తరగతికి సంబంధించి ఒకవేళ మీ హాల్ టికెట్ పోగొట్టుకున్నా, లేదా మీ పాఠశాలలో మీ యొక్క హాల్ టికెట్ ఇవ్వకపోయినా, లేదా మీరే మీ హాల్ టికెట్ అనేది తీసుకోకున్నా మీరు నేరుగా మరి ఎస్ఎస్సికి సంబంధించినటువంటి నేను చెప్పినటువంటి విధానాన్ని పాటించి మీ యొక్క హాల్ టికెట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని రేపటి నుంచి పదో తరగతి పరీక్షలకు మీరు అటెండ్ కావచ్చు. లేదా కొన్ని పరీక్షలు రాసిన తర్వాత హాల్ టికెట్ కనబడకపోయినా ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవుతూ మరి పదో తరగతి పరీక్షలను దిగ్విజయంగా పూర్తి చేయవచ్చు. మరి ఇది పదో తరగతికి సంబంధించి హాల్ టికెట్స్ లేనటువంటి విద్యార్థులు హాల్ టికెట్లు ఏ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.